అమ్మఒడి వస్తుందమ్మా.
మళ్ళీ నాలుగో ఓటు ఉంటుంది. కేవలం జగన్ అన్న ఉంటేనే అమ్మఒడి కానీ ఏ పథకమైనా రావాలంటే. ఎన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉండేది, ఎప్పుడైనా ఇచ్చారమ్మా ఎవరైనా? ఏ పథకాలు ఎవరు ఇయ్యరు, కేవలం జగన్ అన్నే. ఇతను వాళ్ళే అవుద్దిమ్మా. మళ్ళీ మళ్ళీ మనం సీఎం చేసుకుంటాము. మళ్ళీ 20 ఇది ఒకటో నెంబర్ ఉంటుంది, నాలుగో నెంబర్ ఒకటి ఉంటుంది. ఎమ్మెల్యే ఓటు ఉంటుంది. ఫోన్ చేయాలంటే వాలంటీర్ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎన్ని సంవత్సరాలు ఎప్పుడైనా చూసారు అటువంటి ప్రభుత్వం? చూడలే. కేవలం జగన్ అన్న ఉంటేనే ఇవన్నీ వస్తాయమ్మా. అందరు కలిసి దీవించండి అమ్మా. ఇది కనపడలే, మీకు అన్నీ తెలుసు. నాలుగో నెంబర్ వచ్చి విజయసాయి రెడ్డి పోటీ ఎంపీగా, ఖలీల్ బాయ్ వచ్చి ఒకటో నెంబరు, రెండు ఫ్యాన్ వస్తే మనం గెలిపించుకుంటామా.
ఈవీఎం మిషన్
ఏం లేదు మా విజయసాయి రెడ్డి పోటీ నాలుగో నెంబర్ అమ్మా, ఇంకా ఏం బాగున్నారు కదా? ఎక్కడికి పోయాడు? అబ్బాయి ఆడు ఉన్నాడమ్మా.
जरा उधर फिरो भाई, उधर फिरो भाई, तुम्हें उधर जाओ। हाँ वो
एक नंबर से आना तुम्हें, ठीक है? मैं वो दुआ करती सैयद घराने का, मैं वो दुआ करती हूँ।
రండి రండి, నిలబడండి, రండి మీరు.
समझे?
రండి,
क्या
ఓకే భాయ్, ఓకే భాయ్.
नहीं बचेगा भैया।
ఒకటో నెంబర్ 4 నెంబర్ వచ్చి విజయసాయి అన్నకి, 1 నెంబర్ ఖలీల్ భాయ్కి ఏంటమ్మా? మన ఫ్యాన్ జగన్ అన్నకి ఒకటో నెంబర్ కూడా ఫ్యాన్
పెన్షన్ పథకం మీ ఇంటికి వస్తుంది కదా, ఉదయాన్నే 5 గంటలకు మీ పెన్షన్ పథకం రావాలంటే వాలంటీర్ ద్వారా జగనన్న గెలిపించుకుంటేనే మీకు వస్తుంది. పిల్లకాయలకి అమ్మ ఒడి వస్తుందంటే మీ అకౌంట్లో డబ్బులు వస్తున్నాయంటే జగనన్న ప్రభుత్వమే. చేయూత పథకం 45 సంవత్సరాలు పైన.
4 नंबर आपको फैन डालना, 1 नंबर आपको खलील भाई को भी फैन डालना, दो भी फैन डाल को मैं जगन आना सीएम कर लेंगे माँ, खलील भाई एमएलए कर लेंगे, विजय सारे डाना एमपी कर लेंगे। क्या तो पता कमा के हमारे घर को। సరే అమ్మా, बोलो కదా సార్.
ఇక్కడ వణకం.
విజయసాయి ఖలీల్ భాయ్ పోటీ
రీడింగ్
మా ఏమైనా పథకాలు ఉందమ్మా మనకి? పథకాలు ఏమొస్తుందమ్మా? ఏమొస్తుందమ్మా? మీరు అప్లై చేసుకోలే?
భాయ్ పిచ్చో భాయ్ భాయ్.
బాంబే.
పేరు కాదిన వెంకటశేషాచారి, నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు 48వ వార్డులో సిద్దిక్ భాయ్ ఆధ్వర్యంలో నెల్లూరు పట్టణంలో మన ఖలీల్ భాయ్ సిటీ అభ్యర్థిగా పోటీ చేసినప్పటి నుంచి మన హిందువులు కానీ మైనార్టీలు కానీ అందరూ కూడా కలిసి ప్రతి ఒక్కరు కూడా జగనన్న గెలిపించుకోవాలా, ఖలీల్ భాయ్ని గెలిపించుకోవాలా, అలాగే విజయసాయిరెడ్డిని గెలిపించుకోవాలా. అలాగే మా నగరానికి జిల్లా అధ్యక్షులు కూడా మన వైఎస్ఆర్సీపీకి చంద్రశేఖర్ సార్ వచ్చారు, అలాగే విజయసాయిరెడ్డి అన్న జయన్న కూడా వచ్చారు, ఆనంద్ జయన్న కూడా వచ్చారు. ఆ విధంగా మన పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా ఏకమై ఈరోజు సామాన్య కార్యకర్తగా ఉన్నటువంటి మన ఖలీల్ భాయ్ని ఒక కార్పొరేటర్ ఆయనకి ఎమ్మెల్యే సీటు ఇవ్వడం, వారిని గెలిపించుకున్నదానికి కూడా మా వంతు అందరూ కూడా కలిసికట్టుగా ఆయన గెలిపించి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా, అదేవిధంగా విజయసాయిరెడ్డిని ఎత్తుకుంటే మన సీఎం తర్వాత అతి పెద్ద వ్యక్తి అయిన ఆయన ఏ పనైనా కూడా ఒక రాష్ట్రంలో అయితేనే దేశం నుంచి కానీ ఒక పని కొన్ని నిమిషాల్లో కొన్ని రోజుల్లో చేయగలిగినటువంటి సమర్థవంతుడు. అటువంటి వ్యక్తి మనకు పార్లమెంట్ అభ్యర్థిగా రావడం చాలా అదృష్టం. అలాగే ఈరోజు ఇతర పార్టీలు ఒక బలమైన నాయకులు అనేక కోట్ల రూపాయలు గుమ్మరిస్తున్నాడు. ఇక్కడ పేద ప్రజలందరినీ కూడా కొనేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళకి కావాల్సింది కేవలం ధనం, ధనం, ధనం మీదే ప్రయోగిస్తున్నారు. మా పార్టీకి కేవలం ప్రజల అండదండలు ఉన్నాయి, ఖలీల్ భాయ్కి ప్రజల అండదండలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటారు. ఈ రోజు వస్తున్న సంక్షేమ పథకాలు, అమ్మఒడి పథకం అయితేనేమి, చేయూత పథకం అయితేమి, పెన్షన్ పథకం అయితేమి, ఈ రోజు పెన్షన్ పథకం ప్రతి ఒక్క వాలంటీర్ కూడా 5 గంటలకే ఇంటికి తెచ్చిస్తున్నారంటే అది జగనన్న ప్రభుత్వంలో సాధ్యమవుతా ఉంది. అదేవిధంగా చేయూత పథకం 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్క మహిళ కూడా వస్తా ఉందంటే ఆ జగనన్న ప్రభుత్వంలో వస్తూ ఉంది. అదేవిధంగా అమ్మఒడి పథకం ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులందరూ కూడా తమ ఇంటికి అమ్మఒడి పథకంలో వస్తుందంటే ప్రతి ఒక్క తల్లి కూడా మర్చిపోకుండా ఉంది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈరోజు ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతున్నాడంటే ప్రతి ఒక్క మున్సిపల్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ వాళ్ళకి, ఎందుకంటే కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మన ప్రతి ఒక్క విద్యార్థి మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం వల్ల సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా జగనన్న గెలిపించుకోవాలా, పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇలాంటి మన ఖలీల్ పైన కూడా గెలిపించుకుంటేనే మనందరం కూడా అండదండలుగా తోడుజేయగా ఎప్పుడు మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఖలీల్ భాయ్ కావున వారినే గెలిపించుకోవాలని చెప్పి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాముఅలైకుం, నమస్తే. నా పేరు షేక్ సిద్దిక్, మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని, 48 వార్డు ఇన్ఛార్జిని. ఈరోజు ప్రచారం మొదలుగా ఖలీల్ బాయిని, విజయసాయి రెడ్డి అన్నని ప్రచారం చేసుకుంటూ 48 వార్డుకు వచ్చాము. పొట్టేపాలెం పోయే రూట్ ఇది. ఇదే రోడ్లో 1,30,00,000 రూపాయలకి రోడ్డు వేయించాం కొత్తగా ఈ మధ్య. అలా అదేవిధంగా ఖలీల్ బాయ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఏ విధంగా ఎప్పుడు జరిగిన విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఖలీల్ బాయ్ మామూలు మనిషి, ఖలీల్ బాయ్ మీద పోటీ చేసేది ఒక పెద్ద కుటుంబం, పెద్ద కోటీశ్వరుడు నిలబడ్డాడు. అయితే కూడా భయపడిపోయి చంద్రబాబు నాయుడిని మా సందులు గుందులు తిప్పుతున్నాడు. ఏ రోజు చంద్రబాబు నాయుడు జెండా ఇది చూడలే, కొట్టిమిట్ట చూడలే, పుల్లుగడ్డ ఏడ ఉండే చూడలే. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడిని ఖలీల్ బాయ్ దెబ్బకి భయపడిపోయి జెండా ఇది షాదీ మంజిల్ కూడా ఒక ప్రోగ్రాం పెట్టారు. ఏమని ఖలీల్ బాయ్ పోటీ చేస్తున్నారు, ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అందరూ చేస్తారు, క్రిస్టియన్స్ చేస్తారు, హిందూస్ అంతా చేస్తారు. ఎందుకంటే ఖలీల్ బాయ్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, విజయసాయి రెడ్డి అన్న ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ఖలీల్ అనిల్ అన్న ఉంటారు, అందరూ ఉంటారని చెప్పి కొద్దిగా భయపడిపోయి ఏ రోజు ఎన్ని ఎలక్షన్లు చూసాము, ఏ రోజు చంద్రబాబు నాయుడు మా సందులు గుందులు తిరగలే. కానీ వస్తారు, ఏడో యూఆర్సీ గ్రౌండ్లో కానీ టంకు రోడ్లో ఏడో ప్రోగ్రాం పెడతారు, వెళ్ళిపోతారు. కానీ మా దెబ్బకి భయపడిపోయి, ఈ ఖలీల్ బాయ్ దెబ్బకి భయపడిపోయి కొత్త కొత్తగా సృష్టించి ఒకసారి బాలకృష్ణ వచ్చాడు, లోకేష్ అది 10 సార్లు వచ్చాడు, పవన్ కళ్యాణ్ వచ్చారు, ఎవరెవరో లీడర్ని తీసుకుని వస్తున్నారు. అదే మీకు శక్తి ఉంటే మీరు ఎందుకు తీసుకున్నారు సార్?
మీ భయపడిపోయారు కాబట్టి వాళ్ళందరూ మీకోసం తీసుకుని వస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మేము గెలవాలా, మళ్ళీ మళ్ళీ ఈ విధంగా అమ్మఒడి తీసేయాలా, ఈ దుల్హన్ పథకం తీసేయాలా, వాలంటీర్లు తీసేయాలా, అందరినీ తీసేయాలని చెప్పి మీరు కట్టకట్టుకుని వస్తున్నారు. బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ. మొగాడు కాబట్టి అని మా జగన్ అన్న సింగిల్ వస్తున్నారు. అందుకు బీద ప్రజలు ఏం చేయాలంటే ఒక్కసారి మళ్ళీ అనిల్ అన్న ఖలీల్ బైక్ ఓటేసి, విజయసాయి రెడ్డి అన్న ఓటేసి ఇద్దరిని మనం గెలిపించుకుంటాం. నమస్తే.